Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. శ్రీవారు వచ్చేసి meal maker తీసుకువచ్చారు. ఒక బౌల్లో తీసుకున్నాను. నీళ్ళైతే కాగుతూ ఉన్నాయి. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా. ఇక వేడి నీళ్ళల్లో ఈ meal maker వేసేసి ఒక 5 మినిట్స్ ఉంచి మనం దాని వాటర్ అని పిండేసి నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఆయిల్ వేసాను కుక్కర్లో, అలాగే నెయ్యి కూడా వేస్తాను. రెండు కలిపి అయితే చేస్తాను. ఇంక ఈరోజు meal maker rice చేయమన్నారు. ఇంకా పుదీనా, పలావ్ దినుసులు, జీడిపప్పు అన్నీ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ నెయ్యి కాగింది కాబట్టి పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయ కూడా వేస్తాను నేను ఎప్పుడు రైస్ చేసినా సరే. కొందరు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇంక ఇవంతా నూనె నేతిలో ఈ మసాలా మొత్తం కూరగాయ ముక్కలు అన్నీ వేయించుకుందాము. ఈ విధంగా మనం వేగనివ్వాలి మసాలా దినుసులతో పాటు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొన్న పిల్లలు వచ్చినప్పుడు పెట్టారు అని చెప్పాను కదా, ఇంకా అదే ఉంది. ఇంకా చెయ్యాలి ఈరోజు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు. బయటదైతే శ్రీవారు కూడా ఇష్టపడరు. ఇంకా సరే ఈరోజే అది ఓపెన్ చేసి ఇంకా రెండు పెడితే ఇంకా ఎందుకు వేస్ట్ అని అది వేసి meal maker water అన్నీ పిండేసి అది కూడా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం పచ్చివాసన పోయే వరకు మొత్తం వేగనివ్వాలి. మనం ముందుగానే బియ్యం అనేది నానబెట్టుకు ఉంచుకున్నాను. ఇంకా అత్తయ్య గారి కోసమని ఈరోజు meal maker rice అనేది చేస్తున్నాను. ఎందుకంటే డైలీ నిన్న వచ్చేసి ఉప్మా చేశాను, టొమాటో బాతు, దోశ, ఇడ్లీ అలా అవుతుంది కదా. ఈరోజు ఈ రైస్ చేద్దామని, ఎందుకంటే ఇష్టంగా తింటారు పలావు కానీ ఇలా ఏదన్నా రైసులు చేసినా. ఇంకా సరిపడినన్ని వాటర్ అయితే బియ్యంలోనే ఇదిగోండి సోనా మసూరే, నేనేం పలావు రైస్ అయితే యూజ్ చేయట్లా. సరిపడినంత ఉప్పు వేసాను. ఇంకా ఎసరు కాగింది కాబట్టి నేను బియ్యం కూడా యాడ్ చేసేస్తున్నాను. మొత్తం వేసేసాక ఒకసారి కలుపుకొని నేను 2 విజిల్స్ అయితే రానిస్తాను. రెండోది కూడా ఇంకా ఆపేస్తాను. ఇదిగోండి ఎంత బాగున్నాయో meal maker అనేది. ఈరోజు ఉదయమే చేశాను. ఇంకా మీకు వెంటనే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. 2 దుంపలే ఉన్నాయి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో.
వేసేసి ఇంకా రైతా చేస్తాను ఏదన్నా. ఇంకా రైస్ రెడీ అయిపోయింది meal maker పలావ్ అనేది. ఒక పక్కన బంగాళదుంప కుర్మా కూడా అవుతుంది. చూసారా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇంకా మొత్తం ఒకసారి కలిపేసి ఇంకా హాట్ బాక్స్లో అత్తయ్య గారికి ఇవ్వాలి. ఇంకా పక్కన కర్రీ కూడా అవుతుంది కదా, అది కూడా అయ్యాక ఈలోపు ఇది వచ్చేసి డిష్లోకి హాట్ బాక్స్లోకి తీస్తాను. ఇంకా మేము కూడా తినేస్తాము అత్తయ్య గారికి ఇచ్చేసాక. పక్కన ఆలు కుర్మా అయితే అవుతుంది, రెండే ఉన్నాయి. ఇంకా సరే వాటితో చేశాను, నేనైతే తిన్ను బంగాళదుంప దాదాపు. ఇంక ఇదిగోండి హాట్ బాక్స్లోకి ఫస్ట్ తీసేస్తున్నాను ఇంకా అత్తయ్య గారికి ఇవ్వటం కోసమని. ఇంకా శ్రీవారు నేను కూడా ఇచ్చేసిన తర్వాత మేము కూడా తినేస్తాము. ఇదిగోండి meal maker పలావ్ అనేది చాలా బాగా వచ్చిందన్నారు శ్రీవారు. ఇంకా శ్రీవారి ప్లేట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి.